గుడ్ మార్నింగ్ అండి. ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో ఈ మాన్సూన్ స్టార్ట్ అయినాయి. తర్వాత ఈ గాలికాలంలో ఎక్కువగా ఈగలు, దోమలు, మలేరియా, ఫైలేరియా, డెంగ్యూ ఇలాంటి డిసీజెస్ స్ప్రెడ్ అవుతున్నాయి. చాలా మటుకు ఈ సీజన్లో ఎక్కువగా డయేరియా వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది కనుక ప్రజలందరూ గమనించాలి. దానిలో భాగంగానే ఈరోజు మా శానిటరీ ఇన్స్పెక్టర్సు, శానిటరీ సెక్రటరీసు, అదేవిధంగా ఎవరైతే మటన్, చికెన్ స్టాల్స్ ఎవరైతే అమ్ముతారో విక్రయదారులందరూ కూడా పిలిచి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎవరు కూడా మటన్, చికెన్ అనేటువంటిది ఈగలు వాలుకోకుండా చాలా జాగ్రత్తగా పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచి ఫినాయిల్తో క్లీన్గా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఈ చికెన్, మటన్ సంబంధించిన వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో వీటన్నింటిని కూడా ఒక డస్ట్బిన్ పెట్టుకుని డస్ట్బిన్లో వేయమని చెప్పాము. ఆ డస్ట్బిన్ లేకుండా బయట వేస్తే ఈ కుక్కలు ఎక్కువగా విపరీతంగా పెరిగిపోతున్నాయి కనుక ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి పబ్లిక్ హెల్త్లో భాగంగా ప్రజలు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయమని చెప్పి ఈ విక్రయదారులకు అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. పర్సనల్ హైజీన్ ఏ విధంగా ఉండాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ డాగ్స్ సంబంధించి మనం ఏబిసి వ్యాక్సిన్స్ వేయడానికి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ వేస్తున్నాము. అది కూడా కార్యక్రమం కొనసాగుతుంది. తర్వాత ఈ స్ట్రీట్స్లో చాలా మటుకు కౌస్ చాలా విపరీతంగా ఉన్నాయి. వాటికి కూడా యజమానులందరికీ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆవులు యజమానులు ఉన్నారో వాళ్ళన్నింటి కూడా వాళ్ళ ఇళ్లలో కట్టేసుకోమని చెప్పాము. అట్లా కాకుండా స్ట్రీట్ మీద వదిలితే ఖచ్చితంగా దాన్ని గోశాలకు తరలిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నానండి. Thank you.